జగన్మోహన్ రెడ్డి పగబడితే ఎంత దారుణంగా ఉంటుంది అనేది చాలామందికి తెలియదు. ఏదో వేధించి వదిలేస్తాడేమోలే అని చాలామంది అనుకుంటారు. కానీ జగన్మోహన్ రెడ్డి ఒక్కసారి పగబడితే చివరికి తాను అధికారంలో ఉన్నా లేకపోయినా ఆ పగ అనేది కొనసాగుతుంది. ఇప్పుడు AB Venkateswara Rao విషయంలో అదే జరిగింది. వాస్తవానికి 5 ఏళ్ల పాటు జగన్ రెడ్డి మీద న్యాయ పోరాటం చేసి కేంద్ర పరిపాలనా ట్రిబ్యునల్ నుంచి తనకు పోస్టింగ్ ఇవ్వాలి అనే ఆదేశాలు తెచ్చుకున్నప్పటికీ ఇప్పటి వరకు తన మీద చేసిన ఆరోపణలన్నీ కూడా నిరాధారమని ఆ ట్రిబ్యునల్ సాక్షిగా నిరూపించుకున్నప్పటికీ కూడా ఎప్పటికీ కూడా పోస్టింగ్ ఇవ్వకుండా ఏబి వెంకటేశ్వరరావుని అయితే వేధిస్తున్నారు. అంటే ఒకే ఒక కారణం, ఏబి వెంకటేశ్వరరావుకి పోస్టింగ్ ఇవ్వకుండానే రిటైర్ అయ్యే విధంగా చేయాలనేది జగన్మోహన్ రెడ్డి కక్ష. అందుకనే జగన్మోహన్ రెడ్డి విదేశాలకు వెళుతూ వెళుతూ ఏబి వెంకటేశ్వరరావుకి పోస్టింగ్ ఇవ్వద్దని చెప్పి ఆదేశాలు జారీ చేసినట్టుగాను, అందుకనే అధికారులు పోస్టింగ్ ఇవ్వకుండా వేధిస్తున్నట్టుగాను ఇప్పుడు చర్చ అయితే నడుస్తుంది. ఇప్పటికే ఇంకా AB Venkateswara Rao గట్టిగా 12 రోజుల నుంచి 13 రోజులు మాత్రమే ఉంది. ఆయన ఆ మే 31తో ఆయన రిటైర్మెంట్ అయితే అయిపోతుంది. కాబట్టి ఈ 10 రోజులైనా సరే రిటైర్ అయ్యేటప్పుడు గౌరవంగా ఒక పదవిలో రిటైర్ అవ్వాలి, ఒక హోదాలో రిటైర్ అవ్వాలనే ఒక ఉద్దేశంతో ఆయన పోస్టింగ్ కోసం తిరుగుతుంటే చీఫ్ సెక్రటరీకి ఇప్పటికే పోస్టింగ్ ఇవ్వాలని చెప్పి కలిస్తే ఎన్నికలు కూడా ఉంది కాబట్టి ఇప్పుడు ఇవ్వలేమని చెప్పి చీఫ్ సెక్రటరీ చెప్పారు. మరి ఎన్నికలు అయిపోయి దాదాపు 4 రోజులు 5 రోజులు అవుతుంది. మరి ఎందుకు పోస్టింగ్ ఇవ్వలేదు అంటే ఇదంతా కేవలం కక్ష సాధింపే. దీంతో AB Venkateswara Rao కూడా ఇక సహనం నశించి ఆ కేంద్ర ఎన్నికల సంఘానికి అలాగే రాష్ట్ర ఎన్నికల సంఘానికి అయితే ఒక లేఖ అయితే రాయటం జరిగింది. ఇలా నా మీద ఆరోపణలు నిరాధారమని నిరూపించుకుని ఆ పోస్టింగ్ ఇవ్వాలని చెప్పి ఆదేశాలు తెచ్చుకున్నప్పటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వకుండా వేధిస్తుంది. తక్షణమే ఎన్నికల కమిషన్ జోక్యం చేసుకుని నాకు పోస్టింగ్ ఇప్పించాలని చెప్పి ఆ రాష్ట్ర ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనాకు లేఖ రాస్తే దాన్ని కేంద్ర ఎన్నికల సంఘానికి అయితే ముఖేష్ కుమార్ మీనా పంపడం జరిగింది. బహుశా ఇవాళ రేపట్లో దానికి సంబంధించి ఏదైనా ఆదేశాలు వచ్చి పోస్టింగ్ ఇమ్మని ఆదేశాలు వస్తే రావచ్చు. సరే, ఏ పోస్ట్ ఇస్తారనేది కాసేపు పక్కన పెడదాం. అసలు కొనుగోలు చేయని పరికరాలలో అవినీతి జరిగిందంటూ ఆయన మీద నిరాధార ఆరోపణలు చేశారు. అవన్నీ కూడా గతంలో కోర్టు కొట్టేసింది, ఆ తర్వాత పరిపాలన ట్రిబ్యునల్ కూడా కొట్టేసింది. ఎందుకనంటే కేవలం ఆరోపణలు మాత్రమే ఉన్నాయి తప్ప ఆధారాలు ఎక్కడా లేవు. అసలు కొనుగోలు చేయని పరికరాలను కొనుగోలు చేశారంటే ఎలా చెల్లుద్ది? కొన్ని రోజులేమో ఫోన్ ట్యాపింగ్కు సంబంధించి పరికరాలు కొనుగోలు చేశారన్నారు, కొన్ని రోజులేమో రక్షణ శాఖకు సంబంధించిన పరికరాలు కొనుగోలు చేశారన్నారు. వాస్తవానికి కక్ష ఏంటంటే గతంలో ఆ ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి మీద ఆ AB Venkateswara Rao కక్ష సాధించారు, తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా వ్యవహరించారనేది ఒకే ఒక కారణం. వాస్తవానికి ఆ రోజు ఏ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి మీద ఆయన కక్ష సాధించాల. అలా సాధించి ఉండుంటే పరిస్థితులు వేరేగా ఉండుంటాయి, కానీ అలాంటిది ఏమీ జరగలేదు. కానీ జగన్మోహన్ రెడ్డి వ్యక్తిగతంగా కొంత కక్ష పెట్టుకున్నాడు. అందుకనే విదేశాలకు వెళుతూ కూడా ఏబి వెంకటేశ్వరరావుకి అయితే ఆ పోస్టింగ్ ఇవ్వకుండా అడ్డుకునే ప్రయత్నం అయితే చేయడం జరిగింది.
5 ఏళ్ల పాటు ఒక ఐపీఎస్ అధికారిని ఇలా ఆ కేసుల పేరుతో వేధించి సస్పెన్షన్లో ఉంచిన ఏకైక ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. గతంలో ఆరోపణలు చేసి ఒకసారి సస్పెండ్ చేస్తే వెంటనే కోర్టుకు వెళ్ళిపోయి ఆయన ఆదేశాలు తెచ్చుకున్నాడు. ఇందులో ఎటువంటి ఆధారాలు లేవు కాబట్టి ఈ సస్పెన్షన్ కుదరదని చెప్పి కోర్టు ఆదేశాలు ఇచ్చి పోస్టింగ్ ఇవ్వమంటే పోస్టింగ్ ఇచ్చినట్టే ఇచ్చి మళ్ళీ 2 వారాల్లోనే మళ్ళీ వెనక్కి మళ్ళీ ఇంకొక కేసు పేరు మీద మళ్ళీ ఆయన్ని సస్పెండ్ చేయడం జరిగింది. దాంతో ఆయనకి విషయం అర్థమైంది, ఓహో వీళ్ళు వేధింపులు చేయటమే లక్ష్యంగా పెట్టుకున్నారు, నేను ఎన్నిసార్లు కోర్టుకెళ్ళి తెచ్చుకున్నా కానీ నన్ను వేధిస్తారని అర్థమైపోయి నాకేదో 2 ఎకరాలు 3 ఎకరాల పొలం ఉంది, నేను వ్యవసాయం చేసుకున్నాను బ్రతుకుతానని చెప్పి ఆయన వదిలేసిన పరిస్థితి. సో ఆయన కోర్టుకు వెళ్లకుండా వదిలేసినంతకాలం రాష్ట్ర ప్రభుత్వం కూడా గమ్మునుంది. ఎప్పుడైతే ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిందో అప్పుడు జగన్మోహన్ రెడ్డి పవర్స్ పోయాయి కాబట్టి మరొకసారి ఆయన కోర్టుకు వెళ్ళాడు. అప్పుడు కోర్టులో చాలా బలమైన వాదనలు వినిపించడం జరిగింది. వాస్తవానికి అప్పుడు కోర్టు ఏం చెప్పిందంటే ఆల్రెడీ ఒకసారి కొట్టేసిన ఆ అంశాలతోనే మళ్ళీ సస్పెండ్ చేయడం అనేది ఎట్టి పరిస్థితుల్లో కుదరదు, రెండవసారి AB Venkateswara Rao మీద విధించినటువంటి సస్పెన్షన్ కుదరదు, ఇప్పటి వరకు మీరు చేసిన ఆరోపణలకు ఎక్కడా ఆధారాలు లేవు కాబట్టి తక్షణమే ఆయన్ని విధుల్లోకి తీసుకోవాలని చెప్పి మొన్న ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగింది. వాస్తవానికి ఆ నూతన డీజీపీ వచ్చిన 2-3 రోజుల తర్వాత ఈయన మీద ఏ కేసులు లేవని చెప్పి కొట్టేయడం జరిగింది. అదే 2-3 రోజులు ముందుగానే తీర్పు వచ్చి ఉంటే బహుశా ఈయన డీజీపీ కూడా అయ్యేవాడేమో, ఎందుకంటే సీనియారిటీ లిస్టులో ప్రధానంగా ఆ మొదట ఉన్నటువంటి వ్యక్తి. సో కానీ మొత్తానికి 2 రోజులు 3 రోజులు ట్రిబ్యునల్ ఆదేశాలు ఆలస్యంగా రావడంతో అయినా వచ్చినప్పటికీ కూడా ఆయనకి ఏదో పోస్టింగ్ ఇవ్వాలి, ఆయన ఆ డీజీపీ హోదానే, ఆయన కూడా డీజీపీతో సమానమైన హోదా కలిగి ఉన్నటువంటి వ్యక్తే. ఆ గతంలో పోస్టింగ్ ఇమ్మంటే ప్రింట్ అండ్ స్టేషనరీ అంటే ఏదో లా అండ్ ఆర్డర్తో సంబంధం లేని ఒక మూల ఉన్నటువంటి ప్రింట్ అండ్ స్టేషనరీ పోస్టింగ్ అయితే ఇచ్చారు. సరే, ఇప్పుడు ఆ పోస్టింగ్ కూడా ఇవ్వకుండా వేధిస్తున్నారు. కేవలం జగన్మోహన్ రెడ్డి ఈగో సాటిస్ఫై చేయటం కోసమే. నేను ఉండగా, ఈ ప్రభుత్వం పవర్లో ఉండగా ఎట్టి పరిస్థితుల్లో ఏబి వెంకటేశ్వరరావుకు మాత్రం పోస్టింగ్ ఇవ్వకూడదని జగన్మోహన్ రెడ్డి గట్టిగా కక్ష పెంచుకున్నట్టుగా ఉన్నాడు. అందులో భాగంగానే AB Venkateswara Rao మీద స్టిల్ ఈ రోజుకి అంటే కేంద్ర పరిపాలనా ట్రిబ్యునల్ ఇచ్చిన ఆదేశాలను లెక్క చేయరు, కోర్టు ఇచ్చిన ఆదేశాలను లెక్క చేయరు, ఎన్నికల కమిషన్ ఇచ్చిన ఆదేశాలను లెక్క చేయరు. మరి ఈ ప్రభుత్వం ఎవరి ఆదేశాలను లెక్క చేస్తుంది, ఎవరిని పట్టించుకుంటుంది? అంటే అధికారులు కూడా చీఫ్ సెక్రటరీని ఎందుకు మొదటి నుంచి మార్చాలి అన్నారంటే ఇలాగా జగన్మోహన్ రెడ్డికి వన్ సైడ్ లాగా వ్యవహరిస్తాడనే. ఈరోజు ఆయనకు పోస్టింగ్ ఇవ్వాల్సిన బాధ్యత చీఫ్ సెక్రటరీ మీద ఉంది. ఆల్రెడీ చీఫ్ సెక్రటరీని కలిసి మొత్తం వివరణ ఇచ్చాడు. ఆయన ఒక పిటిషన్ కూడా, ఒక అప్లికేషన్ కూడా ఇవ్వడం జరిగింది నాకు పోస్టింగ్ ఇవ్వమని చెప్పి. అయినప్పటికీ పోస్టింగ్ ఇవ్వకుండా వేధించే ప్రయత్నం జరుగుతుంది అంటే కేవలం కక్ష సాధింపే. జగన్మోహన్ రెడ్డి లండన్ వెళుతూ వెళుతూ ఎట్టి పరిస్థితుల్లో ఏబి వెంకటేశ్వరరావుకి పోస్టింగ్ ఇవ్వద్దని అయితే చెప్పినట్టుగా తెలుస్తుంది. దీంతో అసలు పోస్టింగ్ ఎలా ఇవ్వకుండా ఉంటారో నేను కూడా చూస్తానని చెప్పి AB Venkateswara Rao కూడా ఇప్పుడు ఎన్నికల సంఘానికి అయితే లేఖ రాయడం జరిగింది. కనీసం ఒక్క రోజు ముందైనా సరే, రిటైర్మెంట్కు ఒక్క రోజు ముందైనా సరే పోస్టింగ్ తీసుకునే తప్ప నేను ఎట్టి పరిస్థితుల్లో పోస్టింగ్ తీసుకోకుండా ఆ రిటైర్ అవ్వకూడదని చెప్పి ఆయన కూడా బలంగా అయితే నిర్ణయించుకున్నట్టుగా తెలుస్తుంది. ఏది ఏమైనప్పటికీ ఇప్పుడు AB Venkateswara Rao మీద జగన్మోహన్ రెడ్డి సాధించినటువంటి ఈ కక్ష సాధింపు గురించి ఆ రాష్ట్రంలోని ఐఏఎస్ ఐపీఎస్లు అందరూ కూడా మాట్లాడుకునే పరిస్థితి. దేశంలో ఏ ఐపీఎస్ అధికారి కానీ ఐఏఎస్ అధికారి కానీ ఎన్నేళ్ల పాటు సస్పెన్షన్లో ఉన్న చరిత్ర లేదు. పోస్టింగ్ ఇవ్వమని ఆదేశాలు ఇచ్చిన తరువాత కూడా వారిని వేధించిన ఘటనలు ఎక్కడా లేవు. అంటే జగన్మోహన్ రెడ్డి ఎలాంటి నియంతలాగా వ్యవహరిస్తున్నాడో, అధికారుల మీద తనను కాదు అన్న అధికారులు లేదా తనకి గిట్టని అధికారుల మీద ఏ విధంగా ఆ అజమాయిషీ చెలాయిస్తున్నాడో, ఏ విధంగా వేధిస్తున్నాడో మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. వాస్తవానికి ఏబి వెంకటేశ్వరరావుని గతంలో సర్వీస్ నుంచి రిమూవ్ చేయాలని కూడా కేంద్రానికి పలుమార్లు రాష్ట్ర ప్రభుత్వం నుంచి విజ్ఞప్తులు పంపారు. బట్ వాటన్నిటిని కూడా కొట్టిపడేసింది. ఎందుకంటే ఆధారాలు లేకుండా మీరు ఎలాంటి ఆరోపణలు చేసి రిమూవ్ చేయమంటే ఒక ఐఏఎస్ ఐపీఎస్ అధికారిని రిమూవ్ చేయడం అంత ఈజీ కాదని చెప్పి యూపీఎస్సీ కూడా గతంలో ఈ ఏదైతే ఈ రిమూవ్ చేయాలనే పిటిషన్ వచ్చిందో దాన్ని యూపీఎస్సీకి కూడా పంపింది కేంద్ర ప్రభుత్వం. యూపీఎస్సీ కూడా పరిశీలించి ఇందులో ఎటువంటి అవినీతి ఆరోపణలే తప్ప ఆధారాలు లేవు కాబట్టి ఈ విధంగా ఏబి వెంకటేశ్వరరావు మీద వేటు వేయటం అనేది కుదరదు, ఆయన్ని సర్వీస్ నుంచి రిమూవ్ చేయడం కుదరదని చెప్పి ఏకంగా యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ కూడా తేల్చి చెప్పిన నేపథ్యం. అంటే జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్లలో చంద్రబాబు గారి మీద కూడా చూడండి ఆరోపణలు మాత్రమే చేశాడు, ఆధారాలు లేవు. ఇక్కడ కూడా అంతే, ఆరోపణలు మాత్రమే చేశారు తప్ప ఆధారాలు అనేవి లేవు. మొత్తంగా ఏబి వెంకటేశ్వరరావు కూడా జగన్మోహన్ రెడ్డికి షాక్ ఇవ్వడానికే సిద్ధమయ్యాడు. ఖచ్చితంగా రిటైర్మెంట్కి ఒక్కరోజు ముందైనా సరే నేను పోస్టింగ్ తీసుకోవాలనే పంతంతో ఆయన అయితే ఉన్నట్టుగా తెలుస్తుంది. దాంతో ఇప్పుడు ఎన్నికల సంఘానికి అయితే లేఖ రాశారు. బహుశా ఈ రోజు రేపట్లో ఎన్నికల సంఘం నుంచి రెస్పాన్స్ వచ్చిన మరుక్షణం ఆయనకైతే పోస్టింగ్ ఇచ్చే అవకాశం ఉందని చెప్పి ఉన్నత వర్గాలు అయితే అంచనా వేస్తున్నాయి.